హాయ్ అండి, ముందుగా అందరికీ ఈరోజు వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై, చికెన్ కర్రీ చేయబోతున్నామండి. చికెన్ లివర్ ఫ్రై రెండు చికెన్ లివర్స్ అండి. ఇవి చూడండి చికెన్. సరే, ఇప్పుడు ఫస్ట్ ఇగో కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం పేస్టు. ఫస్ట్ టమాటాలు కట్ చేసుకుందామండి.
ఇంకా పెత్తన్నా.
అబ్బో, ఈ గడికి చెవు కాడ పెట్టుకుంటే ఎలా చెవు అంత మంటలేసింది. పచ్చిమిరకాయ ఒలిచి పెట్టుకునే
ఆగాల.
లివర్ మంచిగా కడిగి పెట్టామండి. కడిగి పెట్టిన లివర్స్కి నూనె వచ్చేసి కొంచెం ఫ్రై అయింది. అది చూడండి, వాటర్ లేకుండా శుభ్రంగా చేసి పెట్టుకోవాలండి. వాటర్ లేకుండా చేసి పెట్టుకుంటే చూడండి నూనె ఎలా ఎగిరి పడుతుందో. మెల్లగా వేసుకోవాలి. ఎందుకంటే ఈ ముక్కలలో వాటర్ ఉంటాయి కదా, అందుకని నూనెలో పడేయాలక ఎగురుతుంది నూనె. ఉండాలి. ఉప్పు వేస్తే ముక్కలకు మొత్తం ఉప్పు పట్టింది కదా. ఒక చెంచాడు ఉప్పు వేసుకుందామండి.
ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని ఈ లివర్ వదిలేద్దామండి. ఒక 5 నిమిషాల దాకా అలా వండిస్తే వాటర్ మొత్తం వెళ్ళాలి. వాటర్ వెళ్ళిన తర్వాత వాటర్ వెళ్ళి ఆయిల్ పైకి వచ్చేస్తే అప్పుడు మళ్ళీ మిగతా ఏం చేస్తామో చూడాలి.
ఇంకా ఆపేస్తాను. ఆపేయాలా?
తర్వాత అండి చూడండి ఎలా వచ్చేసింది, మొత్తం ఆయిలే వచ్చింది చూడండి, వాటర్ మొత్తం వెళ్ళింది. ఇప్పుడు కొంచెం ఆఫ్ చేసి దగ్గరకు పెట్టుకొని ఈ ముక్కలన్నీ ఉన్నాయి కదండి, ఇలాంటి చెంచా కాదు మళ్ళీ ఆయిల్ వెళ్ళద్ది. ఇలా ఇది చూడండి, ఇలా హోల్స్ ఉండే చెంచా తీసుకొని మరొక గిన్నెలోకి పక్కకు తీసుకుందామండి. మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా ముక్కలు. ఇలా హోల్స్ ఉండే గంటే చెంచా అయితే మనకు ఆయిల్ రాకుండా ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ముక్క నోట్లో వేసుకుంటే కరిగిపోయిద్ది. చేసే విధానం మొత్తం చూపిస్తున్నా చూడండి మీకు.
బాలా?
ఇదే ఆయిల్ ఉంది కదండి, అదే ఆయిల్ వచ్చేసి మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ చూడండి, ఆనియన్ చేస్తున్నా చూడండి. కొంచెం కరివేపాకు కొని
నేను మూడు తిన్నా.
ఇప్పుడు మళ్ళీ మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేద్దామండి కొన్ని. చికెన్కి లివర్కి రెండుకి కదండి పెట్టుకుంది. పచ్చిమిర్చి బాగానే వేసుకోవాలండి ఇట్లలో ఫ్రైలో మగ్గాలి. ఒక చెంచాడు అల్లం పేస్ట్ వేసుకోండి. చెంచాడు అంటే చెంచా, పెద్ద చెంచాడు, చిన్న చెంచా కానీ మరింత వచ్చేసింది చూడండి, 2-3 చెంచాలంతా. ఇప్పుడు పచ్చాసన వేగిన ఇంకా 2-3 నిమిషాలు.
కొద్దిగా వేసుకోవాలా? మూడు మూడు.
ఇప్పుడు మనం ఫస్ట్ వేపి పెట్టుకున్నాం కదండి, ఆ మళ్ళీ ముక్కలు మొత్తం దీంట్లో వేసుకున్నాం.
మళ్ళీ అయిపోయింది.
ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇలా వేసుకుంటే ముక్క బిర్రు అయిపోద్దండి.
మళ్ళీ.
ముక్క బిర్రు అయిపోయి ఇప్పుడు మనం వేసిన అల్లం పేస్టు, ఈ పచ్చిమిర్చిది, కరివేపాకు, ఎల్లిపాయ అన్నీ ఇట్టి పచ్చివాసన లేకుండా చేస్తాయండి. స్మెల్ రాకుండా చేసేస్తాయి ఈ ముక్కలకు వచ్చేసి మనకు. లేకపోతే మీ సువాసన వస్తుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక ముప్పావు చెంచా పసుపు అండి. పట్టాలంటే మనం ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి ఉంచాలి. 2 నిమిషాల తర్వాత అండి మళ్ళీ ఓపెన్ చేద్దాం. మూత తీసేసి మళ్ళీ ఒకసారి మంచి కలబెట్టేద్దామండి. చూడండి, ఇలా అడుగు కాకుండా మళ్ళీ మీరు ఒక 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. చూడండి ముక్కలు ఎంత బాగా అయినాయో. మొత్తం దీనికి అంటుకొని ఉంటుంది అనమాట ముక్కలకి. చూడండి ఎలా అంటుకుందో, మసాలాలో కలిసిపోయింది చూడండి. మసాలాలు పెట్టుకుందాం, మస్తు వచ్చేసింది. కారం వచ్చేసి ఒక్క చెంచా వేసుకుందామండి. చెంచా అంటే ఫుల్ 1.5 చెంచా వస్తుంది. ఇంకొక హాఫ్ చెంచా వేద్దాం. ఎందుకంటే ఎక్కువ ఉంటే పిల్లలు తినలేరు. చూడండి చికెన్ మసాలా అండి. కొంచెం లైట్గా చూసుకొని వేసుకోండి. మేము అందాజు చూసి వేసుకుంటాం, మాకు గుర్తే కాబట్టి. ఒక చెంచాన్నర అట్లా వేసుకుంటే సరిపోయింది. చికెన్ మసాలా మంచి స్మెల్ వస్తుంది.
ధనియాల మసాలా లేదంట, ధనియాల మసాలా లేదంట. చికెన్
కొంచెం లైట్గా గరం మసాలా కూడా వేద్దామండి. కొంచెమే అండి, ఎక్కువ వద్దు గరం మసాలా కూడా, ఎందుకంటే చికెన్ మసాలా కూడా వేసాం కదా.
ఏంటి అది?
ఇప్పుడు ఇలా బురుగు బురుగ్గా కనపడుతుంది కదండి. ఫస్ట్ మనం ముక్కలు ఫ్రై చేసినాం కదా ఇదే ఆయిల్లో, అందుకని అట్లా కనపడుద్ది. కొంచెం మారిపోయిందంటే మనం స్టవ్ బంద్ చేసినామంటే ఇంకా టేస్ట్ అదిరిపోద్ది ముక్క. కొంచెం లైట్గా కొత్తిమీర చల్లుకుందామండి పైన. కొత్తిమీర స్మెల్ మొత్తం ముక్కలకు పట్టిద్ది. ఏం కలబెట్టొద్దు, ఇది మొత్తం ముక్కలకు అన్ని స్మెల్ మొత్తం పోయిద్ది. కొత్తిమీర ఏం రాకుండా ఉంటుంది, ఏం రాకుండా ఉంటుంది. ఈ బురుగు బురుగు వస్తుంది కదండి, మొత్తం పోయిద్ది. ఒక 2-3 నిమిషాల కల్లా పోయి ఆయిల్ మొత్తం కనపడుద్ది మనకు. సూపర్గా ఉంటుంది చూడటానికి. సరే మళ్ళీ చూపిస్తాగండి. ఫ్రై చేసినాం కదండి లివర్ ఫ్రై. ఇక చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో. ఇందాక బురుగు బురుగ్గా వచ్చింది కదా. ఒక్కొక్క ముక్క నోట్లో వేసుకుంటే కరిగిపోద్దండి, మహా టేస్ట్గా ఉంది. అన్నంలో అయినా లైట్ కలుపుకొని తినొచ్చండి. ఉప్పు కానీ అన్ని బాగా సరిపోయింది, కరెక్ట్గా వచ్చేసింది. ఇలా తీసుకుంటే పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. చూడండి అదిరిపోయిందండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. సూపర్ ఉంది, ఏమున్నా ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. తింటుంటే మళ్ళీ మళ్ళీ తినబుద్ధి అవుతుందండి. మళ్ళీ ఇంకొక ముక్క కూడా చూడాలి. అద్భుతంగా కుదిరింది, సూపర్గా వచ్చింది, ఏమన్నా ఉంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి.